హాయ్ అండి, welcome to my channel Lavanya Metro vlogs అండి. అందరూ బాగున్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాం. మొన్న చెప్పాను కదండి ఒక ట్రిప్ ప్లానింగ్ అని. ఇదిగోండి పేరుపాలెం అండి, నరసాపురం దగ్గర పేరుపాలెం వెళ్ళామండి. వెళ్ళేటప్పుడు నేను అన్ని వంట అంతా ప్రిపేర్ చేశానండి. ఇదిగోండి 2.5 కేజీల బిర్యానీ చేశానండి. చికెన్ పీసెస్ వేసి చిన్న చిన్నగా కట్ చేసి, అలాగే చికెన్ కూడా 2 కేజీలు వండానండి. ఇదిగోండి పెరుగు చట్నీ, బిర్యానీ అన్నీ రెడీ చేసుకున్నాం. మా అమ్మగారు కూడా అలాగే తెచ్చారండి అక్కడ నుంచి గారెలరిగానండి. ఇదిగోండి అందరూ హాయ్ అండి. మా అబ్బాయి నేను మ్యాచింగ్ వేసుకున్నామండి. ఇదిగో మా జూలీ అయితే అలిగిందండి. అలిగి అసలు ఎలా ఉందంటే అసలు కేకేసినా పలకలేదండి. మా జూలీ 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 కోపం వచ్చిందా, ఉండమ్మ వచ్చేస్తాం తొందరగా అన్నా సరే అస్సలు తల కూడా ఎత్తకుండా ఎంత అలాగా చూడండి, అసలు కదలలేదండి, అలాగే ఉంది. తర్వాత కాసేపటికి రిలీఫ్ అయ్యి లెగిసి చుట్టూరు తిరిగిందండి. మేమేం పట్టుకెళ్తున్నాం ఏంటి అన్నీ చెక్ చేసుకుంటుంది. ఇదిగోండి మా వారు వెళ్ళిపోతున్నారని మా వారికి బాగా అలవాటు జూలీ అండి. ఇదిగోండి ఇలాగా చూస్తుంది, ఏం పట్టుకెళ్తున్నాం ఏంటి, ఎవరు వస్తున్నారు ఏంటి అని అన్నీ చూస్తుందండి. అక్కడ పెట్టేము అన్నీ సామాను అన్నీ ఆటో వచ్చేసిందని చేసి ఇదిగోండి అలా కూర్చుని చూస్తుందండి. ఇదిగోండి ఇంకా మేము బయలుదేరడానికి తలుపులు వేసేసి బయటకు వచ్చేసామండి. మా అత్తయ్య గారు అక్కడ, మా అత్తయ్య గారు మా తోటికోడలిని వాళ్ళ పాపని ఎక్కించుకోవడానికి ఆటో అక్కడికి వెళ్ళింది. అక్కడి నుంచి ఇటు వస్తుంది అనేసి ఇలాగే మేము రెడీ అయ్యి ఉన్నామండి ఇక్కడ. ఇదిగోండి అందరం ఎక్కేసాం. మా అమ్మగారు, మా అత్తయ్య గారు, మా మరదలండి, మా తమ్ముడు పిల్లలు వెనకాల ఉన్నారు. ఇదిగోండి మా పాపకి వెనకాల కూర్చుంది ఆటోలో. సరదా సరదాగా ఉందండి. పేరుపాలెం వెళ్ళాం. పిల్లలు అడుగుతున్నారు ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి తీసుకెళ్ళట్లేదని. ఇదిగో మా అబ్బాయి ఏమో ఎదురు కూర్చున్నాడండి. కానీ పేరుపాలెం వెళ్ళి రూట్లో నరసాపురం దాటిన తర్వాత మామిడికాయ తోటలండి. అసలు ఎంత ఎలా ఉన్నాయంటే కాయలు గుత్తులు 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 ఉన్నాయండి. అవి చూస్తే అసలు ఎంత బాగున్నాయో చెట్లు అనిపించిందండి. ఇదిగోండి మధ్యలో చోట ఆపారండి. ఆపితే ఒకసారి రిలీఫ్ అవుతారని పిల్లలు దిగారు, మళ్ళీ ఎక్కేశారండి. ఇదిగో మా వారు నేను కూడా ఇటు సైడ్ కూర్చున్నామండి. ఇదిగోండి మామిడి చెట్లు చూసారా, ఇంటికి ఒక చెట్టు ఉన్నదండి. ఇదిగో పేరుపాలెం వచ్చేసామండి, ఎంట్రన్స్ అండి ఇది. పేరుపాలెం వెళ్ళిపోయామండి. ఇంకా ఇక్కడ బీచర్గా ఇక్కడ ఎంట్రన్స్లో ఏమీ ఉండవండి, ఇంకా కొంచెం ఎదరికెళ్ళాలి. ఇదిగోండి ఇంకా చాలామంది అప్పుడే వస్తున్నారు. మేము ఇంటి దగ్గర 7:30కు బయలుదేరామండి. అక్కడ 10 అయ్యింది వెళ్ళేటప్పటికి. ఇదిగోండి ఇలాగా దిగేసామండి, ఆటో దిగేసాం. ఇక్కడ లొకేషన్ అండి, ఇక్కడ నుంచి ముందుకెళ్ళాలి. ఇదిగోండి మా తమ్ముడు పిల్లలు బట్టలు మార్చుకుంటాననేసి వెళ్ళారండి. ఇది కొబ్బరి తోట.
చుట్టూరు కొబ్బరి తోట అండి. ఇదిగో ఇది ఎంట్రన్స్ అండి. ఇలాగా ఇలా వెళ్తున్నామండి. అసలు ఈ కాలు వేస్తుంటే ఇసుక లెగట్లేదండి, అంత ఇదిగా ఉంది.
ఇదే బస్తాలు వేసారంట. ఎవరు సతీష్
అదేంటది మీరు అన్నారు ఇందాక పట్టిసీమ బత్తాలు వేస్తాం.
పట్టిసీమ బస్తాలు వేసారంట ఈ సంవత్సరం.
ఇదిగోండి వెళ్తున్నామండి. ఇది బ్లాక్గా ఉన్న చోటని వరకు కూడా వాటర్ వచ్చేస్తుంది అంటండి. ఇది మనుషుల వృత్తిలోకి ఇంకా కెరటాలు బాగా ఎక్కువైపోతాయంట అన్నారండి అక్కడ వాళ్ళు. ఇదిగోండి మేము వెళ్ళేటప్పటికి తక్కువ మంది ఉన్నారు, అయినా కూడా కెరటాలు కూడా తక్కువగా ఉన్నాయి. ఇంకా 11 ఆ టైంకి అయితే బాగా ఎక్కువైపోయినాయండి. ఇదిగోండి అందరూ కూడా పిల్లలు మాకంటే ముందు వెళ్ళిపోయారండి ఫాస్ట్గా. మేము ఇసుకలో అడుగు వేయలేక వేయలేక వేస్తున్నాము నడుచుకుంటా. ఇదిగోండి మా అబ్బాయి, మా అత్తయ్య గారు, మా జూలీలాగా ఈ కుక్క కూడా కూర్చోంటే కూర్చుంటుంది, నుంచుంటే నుంచోమంటుంది ఏంటి అని మాట అంటుంది ఏంటి ఇక్కడ కూడా అని చెప్పి మా అత్తయ్య గారు అంటున్నారు. ఇదిగోండి అందరూ కూడా బీచ్లో చాలా సరదాగా ఉన్నారండి. పిల్లలందరూ కూడా చాలా హ్యాపీగా ఈ సమ్మర్ హాలిడేస్కి ఎక్కడికి తీసుకెళ్ళట్లేదని ఒకటే గొడవ కింద ఉన్నారండి, ఎక్కడికి వెళ్ళట్లేదని. ఇదిగో సరదాగా రోజు తీసుకెళ్దామని చెప్పి అందరం కూడా ఇలా వెళ్ళామండి. మా అత్తయ్య గారు కూడా వచ్చారు. అందరూ కూడా చాలా సరదాగా గడిచింది ఆ వేళంతా కూడా. ఇదిగోండి అందరం కూడా ఇదిగోండి అది ఉంది చూసారా, ఆ బండి ఎక్కితే 100 రూపీస్ అంటండి. అక్కడ ఫోటో తీస్తారంట, ఫోటోకు 100, అది ఎక్కించో రౌండ్ వేసినందుకు ఒక 100 అంటండి. అలాగే గుర్రం కూడా అంతేనంటండి, అది కూడా 100 అంటండి. ఫోటోకి కూడా 100 అంట. ఇక్కడ ఫిక్స్డ్ రేట్లు అంటండి అన్నీని. ఇదిగోండి పిల్లలందరూ కూడా సరదాగా ఉన్నారు. ఈ భార్గవి అయితే ఉన్నదండి, అసలు వాటర్ అంటే ఎంత భయం అంటే అంత భయంగా ఫీల్ అయిపోయింది. లోపలికి వెళ్తుంటే అయ్యి బాబోయ్ నన్ను పట్టుకోండి, నాకు భయం వేసేస్తుంది, వరద వచ్చేస్తుంది, నన్ను ఎత్తుకెళ్ళిపోతుంది, కొట్టుకుపోతుంది అని గోల గోల కింద ఉందండి. ఇదిగో ఇప్పుడు మా తోటికోళ్ళండి ముగ్గులేస్తుంది సరదాగా అందరూ కూడా. ఇదిగోండి తనేమో శారీ కట్టుకున్న అమ్మాయి ఏమో మా మరదలండి. ఇదిగోండి అందరం కూడా చాలా సరదాగా ఉన్నాం. మా అబ్బాయి కూడా చాలా వాటర్ అంటే చాలా ఇంట్రెస్ట్ అండి. ఫస్ట్ రానన్నాడు, తర్వాత తను కూడా బట్టలు చేంజ్ చేసుకుని తను కూడా వచ్చేసి ఇంకా తను కూడా చాలా సరదాగా వచ్చాడండి. కానీ ముందుకెళ్ళిపోతుంటే మాకేమో భయమేసి ఇంక అందరం అరుపులేనండి. మొత్తం మీద మా అత్తయ్య గారు మేము అందరం కూడా తడిసిపోయామండి. ఇదిగోండి మా వారిని వీడియో తీయమంటే మొత్తం లొకేషన్ అంతా కూడా తీశారు. ఇదిగోండి మనం ఎంట్రన్స్కి వచ్చేటప్పుడు లెఫ్ట్ సైడ్ ఏమో బీచ్ ఉంటుందండి, రైట్ సైడ్ ఏమో కొబ్బరి తోటలండి. అంతా కూడా కొబ్బరి తోటలండి. ఇక్కడ ఏంటంటే పిల్లలు ఆడుకుని అదే బొమ్మలు ఇవన్నీ కూడా చాలా షాపులు ఉన్నాయండి. ఇక్కడ మిక్చర్ బండ్లు, చాట్లు, అలాగా డ్రింకులు మొత్తం అన్నీ కూడా దొరకంది ఏమీ లేదు. వాష్రూములు కూడా ఉన్నాయండి. అయితే ఇక్కడికి మనకి స్నానానికి అయితే 30 రూపీస్ అంటండి. ఓ చిన్న బకెట్తో ఇస్తారంట వాటరు. అవి ఏం సరిపోతే ఇసుకతో అసలు అవ్వదని చెప్పేసి మేము కూడా ఇంకెళ్ళలేదు. మాకైనా ఆరిపోయినాయండి బట్టలు ఇంకా. ఇదిగోండి అందరం కూడా మొత్తం మీద అందరం కూడా చాలా సరదాగా, మా అమ్మగారు అయితే ఇంక చెప్పక్కర్లేదు. ఒక ఏంటంటే పిల్లలకి ఆటబొమ్మ ఇస్తే ఎంత ఆనందంగా ఉంటుందో అంత ఆనందంగా ఇంకా కెరటాలు వచ్చేస్తుంటే మా అమ్మగారు కూడా చిన్నపిల్లలాగా ఆడేశారండి. ఇంకా అందరూ కూడా చాలా సరదాగా ఉన్నారు. ఈ భార్గవి ఒక్కతే రాకుండా వెనక్కున్నదండి. ఇదిగోండి ఇలాగా అందరం కూడా వెళ్ళాం, చాలా సరదాగా గడిచింది. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే ఎంతవరకు కూడా చూసిన వాళ్ళందరికీ కూడా thank you అండి. ఇదిగోండి మా అబ్బాయి మధ్యలోకి వెళ్ళిపోయాడు చూసారా, ఎల్లంట ఇంకెనక్కి వెనక్కి వెళ్తున్నాడండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూసి ఉంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me my channel. ఇదిగోండి తిన్న బార్గిన్ రమ్మంటుంటే రాకుండా ఇక్కడిక్కడే ఉంటుందండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదిగోండి చూసారా, మా అమ్మగారు అయితే చిన్నపిల్లలాగా ఇంకా అసలు మా తోటికోళ్ళు అయితే ఇంకా సరదాగా ఉంటుంది. ఇదిగోండి చాలా సరదాగా అసలు వెళ్ళొద్దంటే వెళ్ళి మా అమ్మాయి అయితే ఏడు చేసిందండి. అలా అన్నయ్య మధ్యలోకి వెళ్ళిపోయాడు అనేసి మా పాప అయితే ఏడుపు ఒక్క మచ్చ అన్నది దీన్ని ఊరుకోపెట్టలేక మాకు చాలా ఇబ్బంది అయ్యింది. ఇదిగోండి మధ్యలోకి వెళ్ళొద్దు వెళ్ళొద్దంటే వెళ్ళిపోయి చాలా ఇబ్బంది పెట్టాడండి. ఇదిగో మీకు గుర్తుందా, చిన్నతనంలో ఇలాగే కదా ఇసుకలు బిల్డింగులు కట్టుకుంటే ఇసుకు ఇలాగా కట్టి ఇలా గుడి కింద కట్టి ఇలా ఆడుకునే వాళ్ళమండి.
ఒక్క ములుగు ములుగులోకి దెబ్బకొచ్చేసారు వీళ్ళందరూ.
ఏ పెద్ద కెరటం వచ్చేసింది చూడు.
ఇదిగోండి అంతా కూడా చాలా సరదాగా గడిచింది. ఒకసారి వచ్చారండి అత్తయ్య గారు వెళ్ళాను, ఒకసారి కెరటం వచ్చేసి ముందుకి పడిపోయినట్టు అయిపోయామండి అందరూ. ఆ ఒక్క దెబ్బకి ఇంకా అందరం కూడా బయటకు వచ్చేసాం. ఇంక మళ్ళీ వెళ్ళలేదు, తర్వాత వెళ్దాంలే అని చెప్పేసి వచ్చేసామండి. మళ్ళీ లొకేషన్ ఇదంతా కూడా చాలా చూస్తుంటే చాలా బాగుందండి. కానీ ఇక్కడికి ఫోటోషూట్ కూడా తీసుకోవడానికి కూడా వస్తున్నారండి. ఇక్కడికి చాలామంది ఉన్నారండి ఇక్కడ. అలాగా వచ్చిన వాళ్ళు కూడా ఫోటోషూట్ తీసుకునే వాళ్ళు కూడా. కానీ ఏంటంటే ఈ వాటర్ మనకి కొంచెం ఇక్కడ కాకుండా ఇంకా ఎదురైతే బాగుంటుందంటండి. కానీ అక్కడికి మనకి పోలీసులు వెళ్ళనివ్వట్లేదండి. ఇక్కడ బ్లాక్గా ఉన్నాయి కానీ అక్కడ ఇంకా తేటగా ఉంటాయి వాటర్ అని చెప్పేసి అన్నారు. అయితే పోలీసులు వెళ్ళొద్దు, లోపలికి వెళ్ళొద్దు అని సెక్యూరిటీ లాగా ఉంటుంది. మళ్ళీ 4:30 ఐదులోకి వెళ్ళిపోమన్నారండి, అక్కడి నుంచి ఉండొద్దు అన్నారు. కెరటాలు ఎక్కువైపోతాయంట. ఇదిగోండి సెల్ఫీ అడిగారని మొత్తం అందరికీ సర్లే ఒకసారి చూడండి అంటే చూసారా ఎలా కూర్చున్నారో లైన్ లైన్గా. మా మరదలైతే చిన్నపిల్ల అయిపోయి చిన్నపిల్లలాగా ఆడుకుందండి, నవ్వుతున్నారు. మా అత్తయ్య గారు అయితే వీడియో తీసి మీ తమ్ముడికి పెట్టు అని చెప్పేసి అని అంటున్నారండి. ఇదిగోండి మా అబ్బాయి వెళ్ళిపోతున్నాడని మా అమ్మగారు ఒరే రారా బాబు అని ఈవిడ వెళ్తుంది. ఇంకా మా అమ్మాయి అయితే వాళ్ళ డాడీకి చెప్తుందండి, అన్నయ్య వెళ్ళిపోయాడు చూడు డాడీ అని చెప్పేసి.
సమ్మర్లో ఏంటంటే వేడిగా ఉంటుందండి. అసలు ఆ వేళ అసలు ఎండ లేదండి, మబ్బు మబ్బుగా ఉంది. మేము వెళ్ళినందుకు ఏంటో అర్థం కాలేదు, చల్లగానే ఉందండి. ఆ ఎండలో అయితే అసలు వెళ్ళకపోదాం, కానీ ఎండ లేకపోయినా అక్కడ ఇసుక చూపించాను కదండి ఇందాక మీకు. ఆ ఇసుకలో మనకు ఆ ఇసుక కాలుకు తగిలితే చాలా వేడిగా తగిలిందండి. అయ్య బాబోయ్ ఎండ కనపట్లేదు, కానీ చాలా ఎండగా ఉంది అనిపించిందండి మాకైతే. ఇదిగోండి వీళ్ళిద్దరు కూడా ఇక్కడే చిన్నపిల్లలాగా ఈ ఎదరే ఆడుకునేవారండి పిల్లలు ముగ్గురును. ఇద్దరు పిల్లల్ని వేసుకుని మా మరదలు అలా సరదాగా చాలా బాగా గడిచిందండి. లాంగ్ వీడియో చూసిన వాళ్ళు కూడా లైక్ చేయండి. ఇదిగోండి ఒకసారి వెళ్ళి వచ్చేసామండి. ఇంక లంచ్కి వచ్చేసాం అందరం కూడా. ఇటు పక్కన రైట్ సైడ్ చెప్పాను కదండి కొబ్బరి తోటని, కొబ్బరి తోట కాడికి వచ్చేసామండి. ఇలాగా లోపలికి వచ్చేసామండి. ఇక్కడ రిసార్ట్ కూడా ఉందండి. ఇక్కడ పార్టీలగా చేసుకోవడానికి కూడా రిసార్ట్ లాగా ఉందండి, బాగుంది అక్కడ కూడా. ఇక్కడ మెయిన్ ఏంటంటే వాటర్ దొరకవండి. మనం వాటర్ వెళ్ళినప్పుడు పట్టుకుని వెళ్ళిపోవాలండి. మంచి వాటర్ అస్సలు దొరకవండి ఎక్కడా కూడా కొందామన్నా సరే. ఇదిగోండి అన్నీ ప్రిపేర్ చేశాను కదండి. లంచ్ కూడా చాలా బాగా కుదిరినాయండి అన్నీ కూడా. చికెన్ బిర్యానీ అండి, చిన్న చిన్న పీసెస్ లాగా అసలు కనపడదు చికెన్, కానీ చికెన్ ఫ్లేవర్ బాగా తెలుస్తుందండి దీంట్లో. చాలా టేస్టీగా చేశానండి చికెన్ కర్రీని. ఇదిగోండి అందరం కూడా సరదాగా ఇలాగా కొబ్బరి తోటలో కూర్చుని తినేసాం. తినేసాక ఇంక మళ్ళీ రెండోసారి కూడా మళ్ళీ బీచ్కి వెళ్ళి ఇలాగా వీడియో తీసుకుని ఫోటోగా తీసుకుని అందరం ఇంక లాస్ట్ వచ్చేసామండి. ఇంక లాస్ట్లో ఒకసారి లొకేషన్ చూపించానండి, ఇంకొచ్చేసాం. ఇంకా ఇదిగోండి ఇంక చర్చికి దారండి ఇది, వెళ్ళిపోతున్నామండి. ఇంకా 4:30 అయిపోయింది అని చెప్పేసి ఇదిగో చెప్పాను కదండి. ఇలాగా ఇదివరకు రెండే ఉండేయండి, ఇప్పుడు ఈ షాపులు మళ్ళీ వాష్రూమ్లు ఇవన్నీ కట్టారండి. ఇవన్నీ కొత్తగా, అప్పుడైతే లేవు మేము వచ్చినప్పుడు, మా పాప చిన్నప్పుడు. ఇదిగోండి ఇవన్నీ కొత్తగా కట్టారండి. ఇవన్నీ షాపులు, అలాగే చర్చికి వెళ్ళే దారిలో షర్ట్లు, షార్ట్లు, బట్టలు ఏమన్నా తెలియని వాళ్ళు అప్పటికప్పుడు అలాగే వెళ్ళిపోయినా అక్కడ తీసేసుకుని బట్టలు కొనేసుకుని మార్చేసుకోవచ్చండి. అలా కూడా చేసుకుంటున్నారు చాలామంది. రేట్లు కూడా రీజనబుల్గానే ఉన్నాయండి అన్నీ కూడా బాగానే చెప్తున్నారు రేట్లు. దానికి తగ్గట్టు మనం బేరం ఆడితే తగ్గించి కూడా ఇస్తున్నారండి బట్టలు. ఇదిగోండి ఇలాగా చర్చికి లోపలికి వెళ్ళామండి. అందరం కూడా వెళ్ళి ప్రేయర్ చేసుకుని కాసేపు కూర్చుని, చాలా చల్లగా ఉందండి. అంటే బీచ్ గాలి ఇటు బాగా వేసి చాలా చల్లగా ఉంది లోపల కూడా. మళ్ళీ చర్చికి ఆ పక్కన ఉన్నదండి ప్లేసు. అక్కడైతే గార్డెన్ టైప్లో ఉందండి. అంటే ఫోటోషూట్ కానే కాదు, లోపల చాలా నీట్గా చాలా బాగుందండి. చుట్టూరు కూడా గార్డెన్ లాగా ఉన్నదండి ఇటువైపుని.
అలాగే ఇక్కడ అన్నీ కూడా దొరకంది ఏమీ లేదు. వాటర్ ఒకటే దొరకదండి మెయిన్. వాటర్ ఒకటి పట్టుకుని వెళ్ళిపోవాలి కూడా మనం. అన్నీ దొరుకుతున్నాయండి ఇక్కడైతే. ఇదిగో చెప్పాను కదండి ఇందాక మీకు, ఇటు పక్కనంతా కూడా ప్రశాంతంగా ఉంటుందండి కూర్చోవడానికి అరగా. ఇదిగోండి చర్చికి ఇటువైపు లెఫ్ట్ సైడ్ అండి ఇది. ఇదిగోండి ఇలా గార్డెన్ లాగా ఉంటుందండి. చాలామంది ఫోటోలుగా తీసుకుంటున్నారండి. ఇంకా చివరికి వెళ్ళి ఇంకా మాకు ఆ ఇసుకలో నడిచి నడిచి ఓపిక లేక ఇంక ఇక్కడ ఆగిపోయాను నేను. ఇదిగోండి ఇంక లాస్ట్లో మిర్చి రోడ్డు తీసేసుకొని సరదాగా గడిచిందండి. అందరం కూడా సరదాగా వచ్చాం. మా ఛానల్ని ఇంతవరకు సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్ళిన వాళ్ళందరికీ కూడా thank you అండి. సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి ఇది వీడియో చూసి ఇప్పటికీ కూడా మాకు ఆ ఫీలింగ్ చాలా సరదాగా ఉందండి. కానీ మా అబ్బాయితో అరిసి అరిసి గొంతుకంతా నొప్పి చేసింది ఆ వేళ. మధ్యలోకి వెళ్ళిపోతాడంటాడు, మాకేమో భయం వేసేసేదండి మొత్తం అందరికీ కూడా. మా భార్గవి అయితే వెనకాలే ఉండేది, మా తోటికోళ్ళు అయితే మా అబ్బాయిని రారా బాబు రారా బాబు అని బతులాడమే సరిపోయిందండి. ఇదిగోండి ఇలా జరిగిందండి ఇదంతా కూడా. మా ఛానల్ని ఇంతవరకు స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళందరికీ కూడా thank you, thank you so much అండి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు ఎలాగున్నామో వచ్చేటప్పుడు ఎలా డల్ అయిపోయినాయో చూసారా. ఓకేనండి, బాయ్ అండి.